హలో అందరికీ, ఈ ఒక్క లడ్డుతో ఎన్నో ఆరోగ్య సమస్యలకి చెక్ పెట్టొచ్చండి. అంత హెల్దీ లడ్డు అండి ఇది. ఇదేమన్నా ఇప్పటి లడ్డునా, పాతకాలం నాటి లడ్డు అండి ఇది. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుంది. ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను రండి. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులోకి రెండు కప్పుల వరకు రాగి పిండిని వేసుకోవాలి. ఇప్పుడు ఈ రాగి పిండిలోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. ఇక్కడ నేను నెయ్యిని కొంచెం ఎక్కువగానే తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ నెయ్యి మొత్తం పిండిలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ రాగి పిండిని ఫ్రై చేసుకుంటున్నప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకొని ఫ్రై చేసుకోవాలండి, లేదంటే అడుగంటేస్తుంది. ఓ రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి పావు కప్పు వరకు ఎండు కొబ్బరి తురుమును వేసుకోవాలండి. ఈ మెజర్మెంట్స్ అన్నీ మనం ఏ కప్పుతో అయితే రాగి పిండి తీసుకున్నామో అదే కప్పుతో మిగతా వాటిని కూడా వేసుకోవాలండి. రాగి పిండిని ఫ్రై చేసుకుంటున్నప్పుడు చాలా ఈజీగా అడుగంటిపోతుందండి. కాబట్టి స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ రాగి పిండిని కనీసం ఐదారు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ లడ్డు టేస్ట్ మొత్తం రాగి పిండి ఫ్రై చేసుకోవటంలోనే ఉంటుందండి. ఐదారు నిమిషాలు ఫ్రై చేసుకొని రాగి పిండిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి రెండు స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చండి. ఇక్కడ నేను కొన్ని బాదం అలాగే జీడిపప్పుని కట్ చేసి వేసుకున్నానండి. ఇలా లైట్గా ఫ్రై చేసుకొని ముందుగా మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న రాగి పిండిలోకి ఇలా నెయ్యితో సహా మొత్తం వేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం నెయ్యి ఎక్కువగానే తీసుకుంటున్నానండి. ఇప్పుడు అదే కడాయిలోకి రెండు కప్పుల వరకు బెల్లాన్ని వేసుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతో సగం కప్పు వరకు నీళ్ళు వేసుకోవాలి. అన్నీ కూడా మనం ఏ కప్పుతో అయితే రాగి పిండి తీసుకున్నామో అదే కప్పుతో మెజర్ చేసుకుని వేసుకోవాలండి. ఇప్పుడు ఈ బెల్లాన్ని మొత్తం కరిగించుకోవాలి. బాగా వేడెక్కిన తర్వాత గరిటెతో ఇలా బెల్లాన్ని మెదిపితే నలిగిపోతుంది, చాలా ఈజీగా కరిగిపోతుందండి. బెల్లం మొత్తం ఈ విధంగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఓ చిటికెడు ఇలాచి పౌడర్ వేసుకొని అంతా కూడా కలిసే వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం సిరప్ని మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న రాగి పిండిలోకి స్ట్రైనర్తో స్ట్రైన్ చేసి తీసుకోవాలి. ఈ రాగి లడ్డుని మా ఇంట్లో వాళ్ళు కొంచెం జ్యూసీగా అలాగే సాఫ్ట్గా ఉంటేనే తినడానికి లైక్ చేస్తారండి. కాబట్టి నేను బెల్లం సిరప్ మొత్తం ఒకేసారి వేసుకుంటున్నాను. ఒకవేళ మీకు కొంచెం గట్టిగా కావాలి అనుకుంటే బెల్లం సిరప్ని కొంచెం కొంచెంగా చూసుకుని వేసుకుంటూ కలుపుకోండి. ఇక్కడ నేను అంతా కూడా కలిసిపోయిన తర్వాత తీసి చూపిస్తున్నానండి. ఇలా జ్యూసీగా ఉందంటే చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఒకసారి ఈ మెథడ్లో కూడా ట్రై చేయండి.
ఇప్పుడు చేతికి కొంచెం తడి చేసుకుని ఈ రాగి మిశ్రమంలోంచి కొంచెం తీసుకుని మీకు నచ్చిన సైజులో లడ్డూలాగా చుట్టుకోవటమే. ఎవరికైతే ఐరన్ లోపం అలాగే రక్తహీనత ఇవన్నీ ఉంటాయో అలాంటి వాళ్ళకి ఈ లడ్డు చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి.